హాయ్ అండి, ఎంఎల్డి వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియోలో అయితే చక్కగా పీతలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది మీ ముందుకు తీసుకొచ్చేసాను, చూద్దామా. ముందుగా పీతల్ని క్లీన్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్, ఒక స్పూన్ వరకు చిల్లీ పౌడర్, ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఎందుకంటే ఎండ్రకాయల్లో కొంచెం నీసు వాసన ఉంటుంది కదా, అది రాకుండా తగినంత వాటర్ వేసుకొని మంచిగా బాయిల్ చేసుకొని చక్కగా నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం బాయిల్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిల్ అయిపోవాలి. నేనైతే తీసి ఒక బౌల్లో పెట్టుకున్నాను. ఓకేనా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు గ్రేవీకి మనకి కావాలి కాబట్టి దానికి ఆనియన్స్, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. నేను కట్ చేసిన ఆనియన్ ముక్కల్లో, టమోటా ముక్కల్లో హాఫ్ హాఫ్ మాత్రం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, టమోటాలు వేసి దాంట్లో కొంచెం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్పూన్ వచ్చి ధనియాలు, తగినంత వాటర్ వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవటం. చూసారా ఎలా మిక్సీ పట్టానో. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాము. దాంట్లో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు మొత్తం వేసేసుకొని దాన్ని కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం మసాలా మిక్సీలో పట్టాం కదా, ఆ మసాలా కూడా వేసేసుకొని సన్న మంట మీద కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. లేదు మీరు మసాలా వేసేటప్పుడు కూడా దాంట్లో అల్లము, తెల్లగడ్డ వేసేసుకుంటే సరిపోద్ది. నా కాడైతే సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, నేను అది వేసాను. సో సన్న మంట మీద మనం ఫ్రై చేసుకున్న తర్వాత గరం మసాలా ఒక స్పూను, తగినంత కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా దాన్ని కూడా వేసుకొని మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకుందాం. సన్న మంట మీద ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎండ్రకాయ ముక్కలను కూడా మసాలాలో వేసేసుకొని చక్కగా కలిపెట్టుకుందాం. అంత మసాలా అంతా చక్కగా ఎండ్రకాయలకి పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి నేను వాటర్ అయితే వేసాను. ఇప్పుడు సన్న మంట మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకుంటే చక్కగా పైన చూడండి ఆయిల్ కూడా పైకి తేలింది. నేను ఆయిల్ చాలా తక్కువ వేసాను, మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సన్న మంట మీద దగ్గరకు వచ్చిన తర్వాత చూసారా ఎంత బాగుందో. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పీతల కర్రీ వేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇది. బాయ్ అండి.